హాయ్ హాయ్ హాయ్, నేనైతే జయమ్మ దగ్గరికి వచ్చిన. జయమ్మ అంటే ఎవరు అనుకాకరి, జయమ్మ రెండు వేల పన్నెండు ఛానల్ అనమాట. అక్క దగ్గరికి ఎందుకు వచ్చినానంటే మీకు ఒక చిన్న టిప్స్ చెప్దామని. ఏం టిప్స్ అబ్బా అనుకాకరి, జుట్టు గురించి. అక్కకి, జయమ్మ అక్కకి మంచిగా హెల్దీగా ఉందన్నమాట జుట్టు, బాగా పెద్ద జుట్టు అనమాట. జుట్టుకే ఫ్యాన్స్ అందరు పడిపోయి తొంభై నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యి ఇంకొక రెండు నాళ్ళు ఉంటే సిల్వర్ బటన్ వచ్చేసి అందరినీ జడతోనే ఆకట్టుకొని అందరినీ చంపి పడేస్తుంది యూట్యూబ్లో. ఎట్ట చంపుతుంది అంటే జడతోనే చంపుతుంది. ఈమె అందముతో జడంతో ఈ రెండింటితో చంపుతుంది అని నేను ఇంకా జయక్క దగ్గరకు వచ్చిన. ఈమె జయ జయక్క ఏం వాడుతుందో జుట్టుకు ఖచ్చితంగా కనుక్కోవాలా, జయమ్మ దగ్గరికి వెళ్ళాలా, జుట్టు గురించి కనుక్కోవాలని జుట్టు గురించే వచ్చినాను అనమాట. చూపిస్తాను ఫ్రెండ్స్, జయమ్మ జుట్టు చూపిస్తానా చూపిస్తానా చూపిస్తానా. వాయబ్బా జయక్క, ఒక లారీ ఇది ఒక లారీ లాగు చెనికిలా నీ జుట్టుతో మంచిగా. ఏం వాడతావు జయక్క?
ఆనియన్ డాబర్ ఆమ్లా అక్కడ ఉంది చూడమే, తీసుకొచ్చుకోపో, చూపి పనిలో పని.
తీసుకొచ్చా ఉండాలి.
అలా
జయమ్మ అక్క డాబ్రామ్లా దీంట్లో కొన్ని విత్తనాలు కలుపుతుందంట. అండ్ ఏమేమి కలుపుతుందంటే నేనే చెప్తుండు. ఏమేమి కలుపుతుందంటే దీంట్లో కాటుకాక, ఉసిరికాయ, ఇంకా కరివేపాకు, ఈ మూడు కలిపి ఆయిల్ చేసుకుంటుందంట. అండ్ ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ కూడా ఉల్లిగడ్డ రసం వాడుతుందంట. వారానికి ఎన్నిసార్లు వాడతావు?
రోజు అంటే వారానికి అంటది ఇది, రోజు తలస్నానం చేసి రోజు పెట్టుకోవాలి.
రోజా? మీకు గిన జుట్టు కావాలంటే రోజు అప్లై చేసుకోవాలా.
టటటాయ్.
మీ గిన జుట్టు కావాలంటే రోజు అప్లై చేసుకోవాలా. నాకు రోజు అయితే చేత కాదు నిజంగా. అక్క నీకు చాలా ఓపిక ఉంది అంతే అనమాట, జుట్టుతో పడగొడుతున్నావు
స్టైల్లో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా అందరూ సపోర్ట్ చేయండి, ఇలాగే వాడండి, సరేనా? ఖచ్చితంగా మీకు కూడా గ్రోత్ మంచి సిల్కీగా మంచి అందంగా ఉంటుంది, ఓకేనా?
అదనమాట జయమ్మ అక్క జుట్టు సీక్రెట్.
ఏం కాఫీ తాగినారా? ఏం తాగినారు చెప్పు?
బ్రూ
టీ తాగకండి, అయ్యో టీ తాగితే నల్లగా అవుతారు, ఇష్టం.
టీ తాగాకండి, అక్క చెప్పేటివి కొన్ని కొన్ని యూజ్ చేయండి.
కాఫీ తాగండి,
జుట్టు మంచిగా పెరగాలంటే అక్క చెప్పేటివి వినండి.
అది
ముఖ్యంగా ముఖ్యంగా లేడీసు రోజు ఎగ్గు తినాలంట, ఐరన్ ఫుడ్ తీసుకోవాలన్నా మంచిగా ఐరన్ ఫుడ్, ఆకుకూరలు, అలాంటి ఉల్లిగడ్డ, ఆయిలు, కాకరకాయ ఇవల్ల తీసుకుంటే జుట్టు మంచిగా పెరుగుతుందంట.
రోజు గుడ్డు తినండి. కాకరకాయ
పెద్ద జుట్టు మన సొంతం. అక్క నాకు జుట్టు పెరగాలంటే రోజు ఉల్లిగడ్డ పూసుకోవాలన్నా?
టటటాయ్. రోజు పొద్దున పని అంతా అయిపోయిన తర్వాత స్నానం చేసే ముందు ఒక గంట ముందు మిక్సీ పట్టుకొని బాగా పేస్ట్ లాగా పట్టుకొని మొత్తం అప్లై చేసుకొని తర్వాత ఒక గంట తర్వాత వాష్ చేసుకోండి.
గట్టిగా చెప్పు.
చాలా అది పొట్టు పొట్టు ఉంటుంది, ఏం కాదు, ఏం కరసదు, ఇది మంచిదే. ఉల్లిపాయ పొట్టు చాలా మంచిది, ఏం కాదు.
కానీ వాసన వచ్చది అక్క,
ఏం వాసన వస్తుంది?
ఉల్లిగడ్డ వాసన.
రాదు. ఎందుకు వస్తుంది ఇప్పుడు?
చీ, ఉల్లిగడ్డ వాసన వస్తుంది నాకు.
ఏం వాసన రాదు.
ఇంకా జుట్టు కావాలంటే ఉల్లిగడ్డ వాసన అయినా భరియాలా, ఇంకా ఏదైనా భరియాలా.
అయినా ఉల్లిగడ్డ వాసన ఏం చెడ్డదేం కాదు కదా.
మంచిదే కదా.
ఏమో నాకైతే మన వాళ్ళకి చెప్దామని, నువ్వు జుట్టు సీక్రెట్ చెప్దామని అమేస నేను వచ్చినానండి. ఎవరో అనుకోకండి, జయమ్మ అక్క రెండు వేల పన్నెండు ఛానల్ ఉంది అండ్ నంద్యాలలోనే ఉండేది అక్క వాళ్ళు కూడా మాకు కొంచెం దగ్గర కాబట్టి నేను ఎగురుకుంటూ వచ్చిన.
అది పిన్ నెంబర్ వస్తుంది, రుణాలు ఉంటే రేస్తరికి సపోర్ట్ చేయండి.
నాకు పిన్ నెంబర్ వేస్తుంది, మీకు సిల్వర్ బటన్ వచ్చాది, సిల్వర్ బటన్ వచ్చాది. ఫస్ట్ పేమెంట్ తీసుకొని ఇటు చూపించది. ఇంకా
ఫస్ట్ పేమెంట్ చేయడానికి చాలా త్వరలో ఉంది, సిక్స్ ట్వంటీ సిక్స్ వచ్చింది. ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను, లాంగ్ వీడియోస్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్, సపోర్ట్ మీ మీ సపోర్ట్ చాలా చాలా అవసరం.
నేను అక్క ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చా.
నాకంటే ఘోరం
కాదక్క,
నేనే అనుకుంటున్నా, నాకంటే ఘోరం ఏందమ్మో.
నాకు తప్పింది.
అందుకే నేను అంత తెలుగులో మాట్లాడతా వాళ్ళతో. ఇంగ్లీష్ కొంచెం ఇంగ్లీష్ కొంచెం తెలుగు మాట్లాడితే వాళ్ళు మనల్ని ఏమనుకుంటారు అంటే ఫూల్స్ అనుకుంటారు. అంత తెలుగులో ఇప్పిరిచినామంటే
అది ఏం చేయాలి, తెలుగులోనే ఉంటుంది పదము, నాకు అది ఒక్కటే రాదక్క ఎందుకో.
అదే బాక్స్లో కింద ఉంటుంది కదా, దాంట్లో పెడతాది. ఆ లింక్లో ఓపెన్ చేయండి, లింక్ ఓపెన్ అవుతుంది.
అక్క ఛానల్ వస్తుంది, అక్క ఛానల్ పిన్ చేసి నా ఛానల్లో పెడతాను, ఓపెన్ చేయండి. అక్క ఛానల్కి వచ్చి మంచిగా కామెంట్ పెట్టేయండి ప్లీజ్.
బ్యాడ్ కామెంట్ పెట్టద్దు రే.
బ్యాడ్ కామెంట్ పెట్టాకండి, అక్క సంగతి మీకు తెలియదు, ఓకేనా?
బాయ్
Thank you అబ్బా. జుట్టు గురించి అయితే మీకు చెప్పినాను కదా, యూజ్ చేయండి, మంచిగా జుట్టు అయితే పెరుగుతుంది.
బాయ్.
నేను కూడా యూజ్ చేస్తాను. బాయ్ టాటా. నాకు కూడా ఇంకా టైం అయిపోయింది అనమాట.